కదిరి ప్రాంతానికి చెందిన ఆవిడ కువైట్ ఇంట్లో పనిచేస్తూ మరణించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ చేసి మరి ఇలా అన్నా అని చెప్పి వాళ్ళే కువైటీ నెంబర్ ఇచ్చి ఇండియా నుంచి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అన్న మురళి అన్న కనిపించాడు, సభానికి వచ్చాను. ఏం ఈ టైంలో ఇక్కడ ఎక్కడ ఉన్నాడంటే మార్చి దగ్గర ఉన్నాడు. ఇక్కడ ఉన్నావు అంటే ఏంటి అంటే చెప్పన్నా, ఎందుకున్నావు ఇక్కడ?
ఏం లేదు బ్రదర్, అసలు నువ్వు ఈ టైంలో ఎందుకు వచ్చావు నాకు అర్థం కాలా.
నాకు ఇక్కడ డెలివరీ ఉంటే వచ్చానులే.
హాయ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నా తెలుగింటి అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు ప్రత్యేకించి శుభ సాయంత్రం. నేను ఒక అనాథ మృతదేహాన్ని ఇండియాకు పంపిస్తున్న సమయంలో ఈ టైంలో బాడీని ట్రాన్స్ఫర్ చేయడానికి సబాన్ మార్చురీకి వచ్చిన్నాను. అన్న సుబ్బన్న ఈ దారిలో పోతూ మన మురళి ఉన్నట్టున్నాడు, ఏంది పోయి ఈ టైంలో 8:30 అప్పుడు అని. కొన్ని కొన్ని కార్యక్రమాలు టైం సరిపోదు కాబట్టి ఆ టయాల్లో చేయాల్సి వస్తుంది, తప్పదు. అది ఒక బాధ్యత స్వీకరించినాక అది తప్పు కానీ ఒప్పు కానీ ఏ టైం అన్నా కానీ పని చేసి వాళ్ళ కన్నీళ్ళు తుడచాలా. ఆ బాధ్యత ఒక తెలుగు బిడ్డగా, తెలుగువారి సేవకుడిగా నాకుంది కాబట్టి అది టైము సమయం సందర్భం ఉండదు. నిత్యం మీ తెలుగు బిడ్డగా నిత్యం ప్రజాసేవలో, అంతకుమించి మాట్లాడు.
టైము 8:30 అవుతుంది ఇప్పుడు. టైము 8:30 అవుతుంది. నేను ఇక్కడ డెలివరీ ఉంటూ వచ్చిన్నాను. అన్న కనిపిస్తానే సడన్గా దిగేసి ఏంది అన్న ఇక్కడ ఉన్నాడు అని పేపర్లు ఏదో పట్టుకొని తిప్పుకుంటున్నాడు. ఏందన్న అంటే ఇలా ఎలా అంటే అన్న ఎక్కడ అది మృతదేహం ఎక్కడిది ఏంటి?
కదిరి ప్రాంతానికి చెందిన ఆవిడ కువైట్ ఇంట్లో పనిచేస్తూ మరణించడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ చేసి మరి ఇలా అన్నా అని చెప్పి వాళ్ళే కువైటీ నెంబర్ ఇచ్చి ఇండియా నుంచి చూడండి, కువైట్ నెంబర్ ఇచ్చి కువైటీతో మాట్లాడి మరి అతి దగ్గరలో అంటే రేపటిలోగా పంపించే ప్రయత్నం, 24 గంటల్లోపు వాళ్ళు నా చేతనైనంత సహాయాన్ని తెలుగు జాతికి, అందులో భాగంగా మన ఆడబిడ్డ మరణించింది కాబట్టి ఆమెకు నేను చేయాల్సిన సహాయాన్ని నా మానవతా దృక్పథంతో చేస్తున్నా అన్నయ్య.
ఓకే, అన్నతో ఒక ఇంటర్వ్యూ చేయాలి. అన్న మీద విమర్శలు ఉంటాయి, పొగడతలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అన్నతో పూర్తిగా కూర్చొని మాట మాట అంటే ఎలా అంటే అంత అంటే మొత్తం అడిగేయాలి అన్నను, మొత్తం అన్ని మనసు విప్పి మాట్లాడాలి అన్నతో. ఆయన ఏం చెప్తారో సమాధానం చూడాలి. రేపు కానీ ఎల్లుండి కానీ చేస్తాను ఇంటర్వ్యూ అది.
ఖచ్చితంగా కదా.
ఆయన ఏం చెప్తారు మొత్తం అంటే క్లియర్గా అడిగేస్తాను. అంటే ఇప్పుడు బయట కొన్ని విమర్శలు చేస్తున్నారు, కొందరు పొగుడుతున్నారు, కొందరు ఇంకేదో మాట్లాడుతున్నారు. అన్నను క్లియర్గా మాట్లాడేస్తే అదే తెలిసిపోతుంది అంతే.
అలా నీ ఇంటర్వ్యూ ఎట్లుంటుందంటే, గతంలో ఒక ఇంటర్వ్యూ చూసా నేను చేసావు, అది మామూలుగా ఉండదు. TV9 అంటే పేర్లు చెప్పకూడదు, కొన్ని ప్రముఖ ఛానళ్ళు కూడా ఉండవు ఆ విధంగా అడుగుతాడు నాకు తెలిసి.
నేను ఒకప్పుడు అంటే ఇప్పుడు కాదు, ఇదే ఛానల్ని మీరు ఓల్డ్ వీడియోలు చూడండి. కరోనా టైంలో ముందు, కరోనా టైం ఆ టైంలో నేను వార్తలు పెట్టేవాడిని. అప్పుడు అన్న మనకు ఎలా సపోర్ట్ చేశాడు వార్తల విషయంలో ప్రతి ఒక్కటి అప్పుడు మనకు సపోర్ట్ చేస్తున్నాడు. అంటే సలహాలు, సందేహాలు సలహాలు ఇస్తుండేవాడు. ఇక మీదట కూడా మళ్ళీ కొనసాగిస్తాం. అంటే చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి కువైట్లో, అవన్నీ ఏమైనా ఉన్నా కూడా మనకు అవి పనికొచ్చేటి, అంటే ఖచ్చితంగా 10 మందికి పనికొచ్చే విధంగా ఉంటే ఖచ్చితంగా వాటిని తీసుకొచ్చి అన్న దృష్టికి తీసుకొచ్చి వాటి ఖచ్చితమైన అంటే వివరణ ఆ అన్న ద్వారా ఇప్పిస్తాం.
తప్పనిసరిగా అన్న. ఎందువలనంటే మన తెలుగు జాతి కోసం ఏ క్వశ్చన్ నువ్వు అడిగినా, ఏ సలహా అడిగినా, ఏ సూచన అడిగినా, నాకు తెలిసినంతలో, నేను గొప్ప అయితే కాదు కానీ నా యొక్క సర్వీస్లో, నా యొక్క అనుభవంలో, ఈ కువైట్ చరిత్రలో నేను చేసిన సేవలో నా అనుభవాన్ని మీ ద్వారా మన తెలుగు ప్రజలకు మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందిస్తానని మాటిస్తున్నా. ఖచ్చితంగా 1-2 రోజుల్లో సోదరులు మా అన్నగారు చెప్పినట్టు ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకు తెలుగువారికి ఉండే అనుమానాలన్నీ కూడా అభినందించే వాళ్ళను, నన్ను తిరస్కరించే వాళ్ళను కూడా, వాళ్ళకు కూడా ఖచ్చితంగా సమాధానం ఇస్తా. ఆ దశగా మనం అందరం కలిసికట్టుగా తెలుగు జాతి జెండాను రెపరెపలాడిద్దాం. జై హింద్, జై భారత్ మాతాకి.
జై హింద్, జై భారత్. ఓకే.